హాయ్ అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నవి cotton లైనింగ్లు అండి. Full stock available, all colours, light dark. మీకు కావాలంటే మెసేజ్ చేయండి, కొరియర్ చేస్తాం. అంటే మెసేజ్ చేయండి, కొరియర్ చేస్తామంటే మీరు అడ్రస్ అమౌంట్ సెండ్ చేస్తేనే కొరియర్ చేస్తామండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకుందాం అనుకున్నా కానీ మేము అడ్రస్ పెడతాము, వచ్చి తీసుకునేటైతే తీసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే 5 మీటర్స్ కావాలన్నా పార్సిల్ చేస్తాం, 10 మీటర్స్ అయినా తాళ్ళు కావాలన్నా కొరియర్ చేస్తామండి. ఇవి వచ్చేసరికి పాలిస్టర్ లైనింగ్లు. పాలిస్టర్ లైనింగ్లు కూడా ఆల్ కలర్స్ అవైలబుల్, క్రేప్ కూడా ఉంటాయండి మా దగ్గర. రీసేలర్స్, Tailors welcome అండి. లైనింగ్లు హోల్సేల్గా తీసుకోవాలన్నా ప్రతి టైలర్కి ఉపయోగపడతాయని నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. చాలామంది ఈ టైం వేస్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇలా కలర్స్ చూసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారని పెడుతున్నానండి. నేను ఎటువంటి బ్యాడ్గా నేను చెప్పట్లేదు. నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీ పరంగా వచ్చేసి మీకు ఎటువంటి రిమార్కు ఉండవు. మీకు కావాలంటే మెసేజ్ చేయండి. ఒక 10 మీటర్స్ తీసుకెళ్ళైనా చూసారనుకోండి, అప్పుడు మీకే క్వాలిటీ ఎలా ఉందో మీకు అర్థమైద్దండి. ఇవాళ ఒక్కరోజు 7 సబ్స్క్రైబర్స్ చేసుకున్నారండి. అలా అని ముందు సబ్స్క్రైబర్లను నేనేమనట్లేదు, ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఒకే రోజు 7 సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా తక్కువగా ఉన్నారు కదా, అందుకని చాలా ధన్యవాదాలండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే వాటిలో ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉంటే ఎలా చేయాలో వీడియో నాకు ఒకసారి మెసేజ్ చేయండి, చేస్తాను వీడియో. ఇవి వచ్చేసరికి బ్యాగ్ దారాలండి, బ్యాగ్ స్టిచ్చింగ్ ఉపయోగపడేవి. ఇవి వచ్చేసరికి బ్యాగ్ క్లిప్పులండి. ఇప్పుడు స్కూల్ టైం కదండి, బ్యాగులు కుట్టే వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయని వీడియో చేస్తున్నాను. ఇవి బ్యాగులకి బ్యాక్ సైడ్ బెల్ట్ కుడతారండి. వెడల్పు అంగళం సైజు, అంగళంన్నర సైజు అండి. అందుకని టూ సైజెస్ చూపించాను. అంటే కౌంటర్ మీద పెట్టేసి మేము ఒక్కొక్కటే చూపిస్తున్నాం. ఎన్ని కావాలన్నా అన్నీ ఉన్నాయండి. క్వాలిటీ పరంగా ఎటువంటి రిమార్కు రావు. బ్యాగ్ రన్నర్స్ అండి, జిప్ రన్నర్స్, జిప్పు కూడా ఉంటుందండి మా దగ్గర. 8 నెంబర్, 5 నెంబర్స్ రన్నర్ జిప్పు కూడా ఉంటుంది. ఇవి వచ్చేసరికి కోట్ రన్నర్స్ అండి. ఇవి స్మాల్, ఫస్ట్ చూపించింది స్మాల్, ఇవి వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. మామూలుగా 10 నెంబర్ రన్నర్స్ ఉంటాయి, ప్యాకెట్లు ఉంటాయి. అంటే లూజ్ ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం లూజ్ పెట్టేసాము. ప్యాకెట్లు కావాలన్నా ఉన్నాయండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి వివరంగా చూపిస్తున్నామండి. ఎటువంటి తేడాను, క్వాలిటీ రిమార్కులు ఎలాంటివి ఉండవండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.